Hello friends, welcome back to our channel. దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో ఆదివారం దక్షిణార్ధగోళంలో అతిపెద్ద హిందూ ఆలయం సాంస్కృతిక సముదాయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వందలాది మంది హిందూ భక్తులు పాల్గొన్నారు. అనేక మంది భక్తులను ఆకర్షించిన ఈ ఆలయం దక్షిణాఫ్రికాలో హిందూ సమాజానికి ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోంది. దక్షిణాఫ్రికాలో హిందూ సమాజానికి ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోంది. దక్షిణాఫ్రికాలో జనాభాలో హిందువులు 2% అయినా దేశంలోని భారతీయ జనాభాలో ఈ మతానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ సందర్భంగా భారతదేశం నుంచి వెళ్లిన 82 ఏళ్ల ఆధ్యాత్మిక నాయకుడు బోచ సన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ సంస్థ బాప్స్కు చెందిన మహంత స్వామి మహారాజ్ నేతృత్వంలో ఆలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి చేరుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బాప్స్ దక్షిణ అర్ధగోళంలో అతిపెద్ద హిందూ సాంస్కృతిక సముదాయంగా అభివర్ణించింది. ఇది సాంస్కృతిక మతపరమైన కేంద్రంగా ఉపయోగపడుతుంది. ప్రారంభానికి సన్నాహకంగా శనివారం జోహన్నెస్బర్గ్లో ఒక గ్రాండ్ నగర్ యాత్ర ఊరేగింపు జరిగింది. ఇందులో భక్తి పాటలు, సంగీతం, కవాతు బ్యాండ్లు, నృత్యకారులతో లయబద్ధంగా డాన్సులు నిర్వహించారు. అందరూ ఆలయ ప్రారంభోత్సవానికి సహకరించారు. ఇదిలా ఉంటే మన భారతదేశం హిందూ సంప్రదాయాలకు పెట్టింది పేరు. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. దేశంలో దేవుళ్లను పూజించే వారి సంఖ్య కూడా ఎక్కువే. అయితే దేశంలో రకరకాల దేవాలయాలు ఉన్నాయి. భారత్లో దేవాలయాలకు ప్రత్యేక స్థానం ఉంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్లకు చెందిన ఎన్నో దేవాలయాలు భారతదేశంలో ఉన్నాయి. చెందిన దేవాలయాల సంఖ్య లెక్కించడం చాలా కష్టం. ఎందుకంటే హిందూ దేవాలయాలు అన్నీ ఉంటాయన్నమాట. కానీ ప్రపంచంలోకెల్లా పెద్ద హిందువుల ఆలయం కాంబోడియాలోని ఆంకోర్ వాట్లో ఉంది. ఆ ఆలయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నారు. ఈ ఆలయం ప్రపంచంలోనే పెద్ద హిందూ దేవాలయంగా చరిత్రకెక్కింది. 12వ శతాబ్దంలో సూర్యవర్మస్ అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. ఈ ఆలయం హిందువుల నిర్మాణ శైలిలో కాకుండా క్మేర్ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. కానీ శిల్పకళ నైపుణ్యం మాత్రం హిందూ సాంప్రదాయంగా ఉంటుంది. ఆలయ నిర్మాణంలో అక్కడక్కడ తమిళనాడులోని ఆలయాలకు చెందిన శైలి కనిపిస్తోంది. భారతదేశంలో మనం చెప్పుకుంటున్న ఇతిహాసాలను కూడా తనలో చూపిస్తూ ఎంతో ఆకట్టుకుంటుంది ఈ ఆలయం. ఆలయాన్ని 200 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఈ ఆలయం నిర్మించడానికి సుమారు 30 సంవత్సరాలు పట్టిందని సమాచారం. ప్రపంచంలో ఎక్కడైనా నీళ్లు ఎగువ నుంచి దిగువ ప్రాంతానికి ప్రవహిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం నీళ్లు దిగువ నుంచి ఎగువ ప్రాంతానికి ప్రవహిస్తాయట. ఇలా ఎందుకు జరుగుతోందని ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారట. కాంబోడియా దేశ జాతీయ పతాకంలో ఈ దేవాలయానికి స్థానం దక్కింది.
హిందువులకు చెందిన ఆలయం మరొక దేశ జాతీయ పతాకంపై ఎగురుతుండటం ఎంతో సంతోషాన్ని ఇచ్చినా అదే ఆలయం మన ఇండియాలో లేకపోవడం బాధాకరమే. పురాణాల్లో పేర్కొన్న మేరు పర్వతాన్ని తలపించేలా ఆంకోర్ what దేవాలయాన్ని నిర్మించారు. హిమాలయాల అవతల ఉండే మేరు పర్వతం దేవతల నివాసంగా పురాణాలు పేర్కొన్నాయి. ఆంకోర్ what ప్రధాన దేవాలయంపై మధ్యలో 213 అడుగుల ఎత్తైన భారీ గోపురంతో పాటు దానికి నాలుగు పక్కల కొంత చిన్నగా మరో 4 గోపురాలు ఉంటాయి. ప్రధాన ఆలయానికి చుట్టూ పలు చిన్న ఆలయాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.